స్పిటల్ లో పెట్టారా మీకు అంబులెన్స్ లో ఉన్నావాస్తున్నాడు దగ్గరకు వచ్చాడు హామాచారం హేమాచలో ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్యాకు నువ్వు అక్కడ చెప్పు చేసుకోవాలి దీన్ని నేను చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె దువాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటి నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పే ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా ఉంటు డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను బాబా అందరూ వస్తాను పర్వాలేదు గోల్ట్ వాటి మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడుతా అదేవాడు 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 తాంత వాడు వాడి దిగినప్పటికే ఎవరికి ప్రెస్ నువ్వు ఎమోషనల్ స్లో స్లోగా చనిపోవాలనుకున్నాను ఇప్పటికీ యాక్సిడెంట్ యాక్సిడెంట్ చనిపోదా అని నాకు

uh i'm -huh. uh -huh. uh -huh. uh -huh.